అందరికీ నమస్కారం. విషాదం అనిల్ కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, గ్రేటర్ నోయిడాలోని నావాడాకు చెందిన అనిల్కు ఇటీవల వివాహం నిశ్చయమైంది. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ అతని వివాహం. ఈ నేపథ్యంలో శనివారం మధ్యాహ్నం అంటే జనవరి పద్దెనిమిదో తేదీ అతడు ఆహ్వాన పత్రికలు తీసుకుని బంధుమిత్రులకు ఆహ్వానించేందుకు బయలుదేరాడు. ఆ క్రమంలో గాజీపూర్ బాబా బోకే హాల్ సమీపంలో అతడు ప్రయాణిస్తున్న కారు అగ్నికి ఆహుతయింది. ఈ ప్రమాదంలో కారు పూర్తిగా కాలిపోయింది. ఈ ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ క్రమంలో దాదాపుగా అగ్నికి ఆహుతైన అతడి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరి కొద్ది రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కనున్నాడు. ఈ క్రమంలో తన వివాహ వేడుకకు బంధుమిత్రులను ఆహ్వానించాలని నిర్ణయించాడు. అందులో భాగంగా శుభలేఖలు ఇచ్చి వారిని స్వయంగా ఆహ్వానించేందుకు బయలుదేరాడు. అలా వెళ్ళిన అతనిని మృత్యువు అగ్ని ప్రమాదంలో రూపంలో కబళించింది. ఈ దారుణ ఘటన దేశ రాజధాని న్యూఢిల్లీలో చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు తీవ్ర శోకంలో అయితే మునిగిపోయారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.